హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మనం జొన్నలతో దూది లాంటి మెత్తని ఇడ్లీలు, అలాగే ఎంతో క్రిస్పీగా ఉండే దోశలు కూడా తయారు చేసుకోవచ్చు. ఈ రెండింటిని మనం ఒకే పిండితో తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి మనం ఈ పిండిని రుబ్బి పెట్టుకున్నామంటే ఇడ్లీ, దోశ, ఊతప్పం, పొంగనాలు ఇలా మనకి నచ్చిన బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా రుచిగా ఉంటాయి, అంతే హెల్దీ కూడా. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు జొన్నల్ని తీసుకున్నాను. రెండు కప్పుల జొన్నలకి ఒక స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు వరకు మినపప్పు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నాను. ఈ రెండింటిని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఎనిమిది గంటల పాటు నానబెట్టాలి. ఎనిమిది గంటల తర్వాత ఒక అరకప్పు అటుకుల్ని కూడా నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత వీటిని ఫస్ట్ జొన్నల్ని మిక్సీ చేసుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మిక్సీ చేసుకోవాలి. ఇలా బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక జార్లోకి తీసుకుందాము. తర్వాత అలాగే మినపప్పు, బియ్యము, అటుకులు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని కూడా జొన్నల పిండిలో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది బ్యాటరు. ఎనిమిది గంటల పాటు పులియనివ్వాలి. ఎనిమిది గంటల తర్వాత చూస్తే చూడండి, పిండి బాగా ఫర్మెంట్ అయింది, బాగా పొంగింది. చూడండి, సమ్మర్ కదా, పిండి త్వరగానే పులుస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక స్పూన్ వరకు సాల్ట్ని మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి బాగా. ఇడ్లీకి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇడ్లీ ప్లేట్ తీసుకొని కొంచెం వాటర్ని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేయాలి. ఆ తర్వాత చూడండి, ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో. కొంచెం చల్లారిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకుంటే ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం దోశ ఎలా తయారు చేయాలో చూద్దాము. దోశ వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదు. ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. యాడ్ చేసి ఇలా దోశలాగా వేసుకొని కొద్దిగా గీ వేస్తున్నాను. మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చాలా హెల్దీగా ఉంటుంది ఇది. మామూలు ఇడ్లీలు దోశల కంటే కూడా ఇది ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
రెండో వైపు కూడా టర్న్ చేసుకొని అంతేనండి. ఎంత క్రిస్పీగా కలర్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి ఇడ్లీ దోశ రెడీ అయిపోతుంది. దీంతోనే పొంగనాలు, ఊతప్పం ఇలా కూడా చేసుకోవచ్చు మీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you all.